To respected headmistress, teachers and sirs, my name is Salman. ఈరోజు టీచర్స్ డే సెలబ్రేషన్స్ ఈరోజు జరుపుకుంటున్నాం కనుక నేను అన్ని టీచర్స్, సార్స్, మాకు వచ్చేవాళ్ళు, రాని వాళ్ళు అందరి గురించి నాకు ఏం తెలుసో దాన్ని మాట్లాడబోతున్నాను. ఫస్ట్గా హెచ్ఎం మేడం. హెచ్ఎం మేడం మా స్కూల్కి బాగా బాగా నడుపుతున్నారు. కొత్త కొత్త యాక్టివిటీస్, లైక్ ప్రేయర్ యాక్టివిటీ ప్రతిరోజు. దాని తర్వాత ఇంకా కాంపిటీషన్స్ ఏమైనా ఉంటే దాంట్లో మాకు పాల్గొనే అవకాశాలు ఇస్తున్నారు. ఓవరాల్గా స్కూల్ మంచి కోసం, పిల్లల మంచి కోసం మేడం చాలా కష్టపడుతున్నారు. Next Geethalakshmi madam. Geethalakshmi madam retire అవుతున్నారు కానీ మా మీద చాలా ఇంపాక్ట్ వదిలేసిపోయినారు. గీతాలక్ష్మి మేడం మాకు హిందీ నైన్త్, రీసెంట్గా నైన్త్ క్లాస్ వచ్చింది. అప్పుడు ఫస్ట్లో మాకు గీతాలక్ష్మి మేడం గురించి ఏమీ తెలియదు. కానీ ముందు క్లాస్ సాగుతూ ఉండగా మేడం చాలా స్వీట్, బాగా ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకోమని చెప్తారు. అవన్నీ చెప్పి పాఠాలు బాగా ఎక్స్ప్లెయిన్ అయ్యేలా చెప్తారు. ఇంకా నెక్స్ట్ సుధాకర్ సార్. సుధాకర్ సార్ కానీ మాకు నైన్త్ క్లాస్లోనే వచ్చినారు. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే, ముందు సిక్స్త్ క్లాస్లో నేను వచ్చినప్పుడు సుధాకర్ సార్ కరెంట్ హెచ్ఎంగా పనిచేస్తుండేవారు. అప్పుడంటే మాకు సుధాకర్ సార్తో భయము. కానీ నైన్త్ క్లాస్లో వచ్చినప్పుడు సుధాకర్ సార్ ఎట్లా అంటే బాగా మాట్లాడిస్తారు, చదవని వాళ్ళని తిడతారు, కొడతారు. అట్లా అప్పుడు తెలిసినాక ముందు భయపడతా అంటే ఇప్పుడు భయపడే ఏం అవసరం లేదు, సార్ చాలా చిల్లు అనుకున్నాం. Next Vanajakshi madam. Vanajakshi madam కానీ మాకు సెవెంత్లో వచ్చినప్పుడు అదే ఎక్కువ భయపడతా అంటే మేడంకి ఏమైనా డౌట్ అడగాలన్నా అట్లా పోయినప్పుడు ఏమైనా తిడతారేమో అని భయపడతా అంటే, కానీ కొంచెం ముందు సాగినప్పుడు, క్లాసెస్ అవన్నీ జరిగినప్పుడు మేడం ఏమన్నా డౌట్ ఉంటే మా దగ్గర రండి, అడగండి, ఏం భయపడద్దు, ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్తే మేము డౌట్స్ వచ్చినప్పుడు పోయినప్పుడు మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాంటే మేడం. అట్లా క్లాసెస్ ముందు ప్రతి ఇయర్ అడ్వాన్స్ అవుతుండగా మాకు ఆ భయం అంతా పోయింది. మేడం ఇంకా మేడంతో అయితే బాగా మాట్లాడగలం. నెక్స్ట్ మా పీటీ మేడం, నాగవేణి మేడం గారు, సరితా మేడం గారు. నాగవేణి మేడం గారు మాకు సిక్స్త్ నుంచి సెవెంత్ వరకు వచ్చిండే. మేడం అయితే స్పోర్ట్స్ మీద ఎక్కువ, అంటే మేము ఎవరెవరి దగ్గర స్పోర్ట్స్లో ఏ ఏ స్పోర్ట్స్లో ఏం టాలెంట్ ఉందో కనుక్కుంటారు మేడము. అది కనుక్కొని మా క్లాస్లో తేజ, నాకి, విశ్వ, ఇలా బాయ్స్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళ టాలెంట్స్ని కనుక్కొని వాళ్ళని స్పోర్ట్స్లో అంటే డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ వరకు తీసుకుపోయినారు.
ఇంక సరిత మేడం కానీ ఎయిత్ నుంచి వచ్చినప్పుడు అది కొడతా అంటే అని కొంచెం భయం ఉండింటే అందరికీ. అంటే నాకని కాదు, మా క్లాస్లో అంతా భయపడతా అంటే మేడంతో. కానీ ఇంకా కొంచెం ముందుకు వెళ్తా అంటే మేడం చాలా స్వీట్గా, అంటే అంత భయం లేకుండా బాగా మాట్లాడిచ్చేలా అయినారు మేడం. అంతేకాక మేము ఎప్పుడు గేమ్స్ పీరియడ్లో ఉన్నా గేమ్స్ ఆడతాం మేడం అని రిక్వెస్ట్ చేస్తే, "ఆ, సరేలే ఆడుకోండి, తీసుకురాపోండి" అని చెప్పి మాకు పంపిస్తాంటిరి. ఇంకా మ్యాథ్స్ హరికిరణ్మయి మేడం ఉన్నారు. ఈ సంవత్సరం రీసెంట్గా వచ్చినారు. మేడం గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఏమన్నా ఉన్నా డౌట్ మా దగ్గర రండి అంటే, మ్యాథ్స్ మేడం లీవ్ తీసుకున్నప్పుడు మేడం క్లాస్ దగ్గరికి వచ్చిండ్రా మా క్లాస్ చెప్పేకి. అప్పుడు మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నేను ఈడే ఎక్స్ప్లెయిన్ చేస్తా, బయటే కూర్చున్నా, మీరు వచ్చి ఏమన్నా అడగండి నాకే అని చెప్పినారు. అందుకే ఇంకా సునంద మేడం గారు ఉన్నారు. సునంద మేడం గారు మాకు ఎయిత్ క్లాస్ ఆ ఇయర్ ఒకటే వచ్చినారు. ఆ ఇయర్ వచ్చినప్పుడే ఫస్ట్గా ఏమంటే మేడం బాగా మాట్లాడిస్తుంది. దాని తర్వాత మేము కానీ మేడంతో బాగా వెతికి మాట్లాడుతాంటిమి, డౌట్స్ అడుగుతాంటిమి. అది అన్ని దాంట్లో మేడం బాగే మాట్లాడిస్తారు, కానీ స్టడీ విషయంలో ఏమన్నా చేయకపోతే ఒక్కటే సీరియస్ స్ట్రిక్ట్ ఉంటారు. గాయత్రి మేడం గారు కానీ మాకు సిక్స్త్ క్లాస్ నుంచి వస్తున్నారు. కానీ సిక్స్త్ నుంచి అంటే మేడం హెల్త్ బాగలేకపోవడం వల్ల మేడం సిక్స్త్ క్లాస్ నుండి తీసుకోలే. సెవెంత్, ఎయిత్ కానీ రాలేదని మాకు కొంచెం బాధగా ఉంది. కానీ 10th క్లాస్కి వచ్చినారని మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మేడం అయితే సిక్స్త్ నుంచి ఎప్పుడు వచ్చినారో మాకు సోషల్ సబ్జెక్ట్ డౌట్ ఏది రాకుండా అన్ని క్లియర్ అయ్యేటట్లు చెప్పినారు. అసలు మాకు ఏమన్నా డౌట్ అనే విషయమే రాదు సోషల్ క్లాస్లో, అన్నీ అర్థమైతే క్లియర్గా. ఏమన్నా డౌట్ వస్తాదే అని అనుకుంటే కానీ నెక్స్ట్ ఆ డౌట్ ఏముందో మేడమే బయట క్వశ్చన్ చెప్పేస్తారు. లోపల అనుకుంటుండగా మేడమే ఆ క్వశ్చన్ చెప్తారు, దానికి ఆన్సర్ ఇస్తారు. ఇంకా మాధవీలత మేడము సెవెంత్ క్లాస్లో ఒకసారి, సెవెంత్ క్లాస్లో వచ్చింటే, అప్పుడు సెవెంత్ క్లాస్లో వచ్చినప్పుడు మాకు మాధవీలత మేడం అంటే అప్పుడు ఇష్టంగా ఉండింటే మాధవీలత మేడము. ఎందుకంటే అంటే మేడము నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే బాగా సులభంగా టెక్స్ట్ బుక్ని పట్టుకొని తొందరగా ఎంత బాగా అర్థమవుతుందో పిల్లల్ని, ఏది అర్థం కావాలో ఏది అర్థం కాకూడదో అది చెప్పేస్తారు తొందరగా. మిగతా విషయాల్లో కానీ అంతే మేడము. అది వర్క్ విషయం కానీ ఏమైనా ఇంప్రూవ్మెంట్ కావాలన్నా కానీ, క్లాస్ సైలెంట్గా పెట్టడం కానీ అవన్నీ నేర్పించింది మాధవీలత మేడమే. రమాదేవి మేడము మాకు సిక్స్త్ క్లాస్లో, రమాదేవి మేడం, శ్రీదేవి మేడము సైన్స్కి హిందీకి సిక్స్త్ క్లాస్లో వచ్చిందే. శ్రీదేవి మేడం అయితే మాకు సిక్స్త్ ఒక ఇయరే వచ్చినారు, కానీ స్టార్టింగ్లో సైన్స్ అంటే ఎట్లా, అర్థం ఎలా అవుతుంది, ఏవి ఇంపార్టెంట్, ఆ బేసిక్స్ అన్ని శ్రీదేవి మేడమే నేర్పించినారు.
సెవెంత్కి వెళ్ళేలోపు ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే దాన్ని క్లియర్ చేసుకొని సైన్స్ ఎట్లా చదవాలా, ఎట్లా తొందరగా నేర్చుకోవాలా, అవన్నీ మాకు శ్రీదేవి మేడం నేర్పించినారు. రమాదేవి మేడము హిందీలో ఉన్నప్పుడైతే ఫస్ట్ మాకి అంటే ఆల్రెడీ అప్పుడు కొంచెం హిందీ వచ్చేది, కానీ దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడంలో రమాదేవి మేడమే హెల్ప్ చేపించినారు. అది హిందీ నేర్చుకున్నప్పుడు సిక్స్త్ క్లాస్ హిందీ కొంచెం ఈజీగా అనిపించినప్పుడు మేడం ఏం చేసినారంటే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యేకి ఇంకొంచెం కష్టమైన హిందీ అవన్నీ చెప్పించి మాకు హిందీ సిక్స్త్ క్లాస్లో ఇంప్రూవ్ అయినట్లు హెల్ప్ చేసినారు. షీలా మేడం కానీ మాకు క్రాఫ్ట్స్ ఎయిత్ క్లాస్ వరకు వచ్చిందా. కుట్టు విషయంలో అయితే షీలా మేడం చాలా స్ట్రిక్ట్. మేడం పీరియడ్లో మేడం కుట్లు చేయాలా. అప్పుడు మాకు ఎయిత్ క్లాస్ వరకు, ఎయిత్ క్లాస్ ఇప్పుడు కానీ కుట్టు అంటే చాలా ఇష్టం. మేడం మాకు షర్ట్ వరకు నేర్పించినారు. అంటే మేము బయట వెళ్ళినా కానీ ఏమైనా చిన్న ప్యాంటు షర్ట్స్ ఏమైనా చినిగిపోయినా బటన్స్ ఏమైనా వేసుకోవాలంటే మేడం నేర్పించిన దాని స్కిల్స్ వల్ల మేము ఇప్పుడు కానీ ఇంట్లోనే చేసుకుంటాము. ఇప్పుడు ఫస్ట్లో అయితే మేడం వాళ్ళు ఫస్ట్లో మేడం వాళ్ళు ఎట్లా అంటే మేము వచ్చినప్పుడు అండ్ సీరియస్గా అంటే ఎక్కువ మాట్లాడిచ్చే వాళ్ళు కాదు, లెసన్స్ చెప్పేవాళ్ళు. అప్పుడు మేము ఏమనుకున్నామంటే మేడమ్స్ కొంచెం డిస్టెంట్ ఉన్నారు అనుకొని ఊరికే ఉండేవాళ్ళం. కానీ మా క్లాస్ వాళ్ళు ఎట్లంటే మేడం వాళ్ళ దగ్గర పోయి డౌట్స్ అడగడం, లేకపోతే ఏమన్నా పని ఉంటే ఆ మేడం దగ్గర ఏమన్నా డౌట్స్ పని ఏమన్నా ఉంటే అది చేయడం, దానివల్ల మేడం వాళ్ళు ఇంకా సాఫ్ట్ అయినారు. ఇంకా టీచింగ్ మెథడ్ అయితే అన్ని టీచర్స్ సార్ టీచింగ్ మెథడ్స్ చాలా గ్రేట్ ఉన్నాయి. ఈ రేష్మా మేడము మాకు ఇప్పుడు 10th class వచ్చినారు, సిక్స్త్ నుంచి నైన్త్ వరకు రాలేదు. మేడం తెలుగు చాలా చక్కగా చెప్తారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం. ఏమన్నా డౌట్స్ గ్రామర్ ఏమన్నా ఉంటే అవన్నీ ఇంకొకసారి అడిగినా కానీ ఏమనకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే ప్రతి టీచరు ప్రతి స్కూల్లో అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్స్, స్టూడెంట్స్ అభివృద్ధికి చాలా హెల్ప్ చేసేవారు. వాణి మేడము మాకు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వచ్చినప్పుడు మాకు స్టడీస్ కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ అంటే యాక్టింగ్, పద్యాలు రాయడం, పద్యాలు చెప్పడం, పాటలు పాడడం అవన్నీ నేర్పించినారు. సాజిద్ సార్ డ్రాయింగ్కి మాకు ఎయిత్ క్లాస్ నుంచి వచ్చి ఎయిత్ క్లాస్ వరకు వచ్చేవాళ్ళు. డ్రాయింగ్ ఆర్ట్ మేము యాడ నేర్చుకున్నామని చెప్తే సాజిద్ సార్ దగ్గరే నేర్చుకున్నామని చెప్తాము. సాజిద్ సార్ బొమ్మలు చాలా నీట్గా వేస్తారు. ఆ బొమ్మ ఇప్పుడు మేము చూస్తే ఆ బొమ్మ ఎంత బాగుందో అలాంటి బొమ్మలే క్లాస్లో కానీ మాకు టైం ఎంత పెయింట్ పట్టినా ఆ పెన్లో అట్లాంటి బొమ్మలు ఎట్లా నేర్పించేవాళ్ళో అది నేర్పించినారు సార్. ఇప్పుడు ఇంత బొమ్మలు బాగా వేస్తామని అనడంలో సాజిద్ సారే రీజన్ మాకు నేర్పించడానికి. హుసేన్ సార్ కానీ రీసెంట్ నైన్త్ క్లాస్లో వచ్చినారు. వచ్చినప్పుడు ఏమంటే సార్ చాలా ఫస్ట్లోనే ఫన్నీ పర్సన్, అంటే బాగా మాట్లాడిస్తారు, జోక్స్ వేస్తారు.
అట్లా అప్పుడు మేము సార్తో కానీ బాగా మాట్లాడుకుంటూ ఏమన్నా ఉంటే విషయాల్లో ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే సార్కి చెప్పేవాళ్ళం. సార్ డైరెక్ట్గా ఏమనకుండా మాకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ చేస్తామని చెప్తున్నారు, నన్ను అడుగు అని చెప్తున్నారు. వెంకటేష్ సార్ కానీ, వెంకటేష్ సార్ క్లాస్ అయితే మేము తీసుకోలేదు, కానీ వెంకటేష్ సార్ మా క్లాస్కి అయితే రాలేదు. కానీ సార్ ఇన్ పర్సన్ అయితే చాలా అంబిషియస్గా ఏ పని చేస్తామంటే చేస్తాను, ఇప్పుడే చేసి చూపిస్తాను అని చెప్పేవారు. నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే, సల్మాన్ సార్, సల్మాన్కు నేను ఆల్రెడీ సర్వీస్ చేశాను. సల్మాన్ సార్ ఎంత టాలెంటెడ్ అమ్మా అబ్బాయి, నిజంగా ఆసమ్. షీలా మేడం ఈసారి పిల్లలకి షర్ట్లతో పాటు ప్యాంట్లు కూడా కుట్టేది నేర్పించింది. చాలా చక్కగా చెప్పినారు. అట్లా అంటే మీ నుంచి మేము బాగున్నాము అట్లా కాదు, మా ఒరిజినాలిటీ ఏముందో అది చెప్తే మేము ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతాము. పిల్లలందరూ కూడా ఫస్ట్ ఈ ప్రోగ్రామ్స్ కంటే కూడా టీచర్స్ గురించి మీ ఒపీనియన్ చెప్పండి ఫ్రాంక్గా. అతడు ఎంత చక్కగా చెప్పినాడు సల్మాన్, తన ముస్లిం భాషను మింగిల్ చేస్తూ. నిజంగా వాడు ఏదో ఒక రోజు మనందరికీ సార్ అవుతాడు, చూసుకోండి. రామా.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ముందుగా టీచర్స్ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేను టీచర్స్ అందరిలో గమనించింది ఏంటి అంటే, ఉపాధ్యాయులకు ఒక పురస్కారం అందినప్పుడు, ఒక ప్రోగ్రాం జరిగినప్పుడు వచ్చే ఆనందం కంటే ఒక విద్యార్థిని ఉన్నత స్థితిలో చూస్తే వచ్చే ఆనందమే ఆ మేలు మాకు అనుకున్నది నేను ప్రతి ఒక్క మేడంలో గమనించాను. నిజంగా ఇలాంటి మంచి మేడం వాళ్ళకు మేము స్టూడెంట్స్ అయినందుకు చాలా గర్వపడుతున్నాము. కాబట్టి మేము మీకు ఏమి ఇచ్చినా అది ఆనందం కింద ఉండదు. మేము మంచి స్థాయిలో ఉన్నత విలువలతో ఉన్నత స్థాయికి వెళ్తేనే మీకు అది చాలా గర్వకారణం అండ్ మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి మేము ఈరోజు సభాముఖంగా మేము మీరు సంతోషపడేలా మేము నడుచుకుంటామని, 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అయ్యి చూపిస్తామని మాటిస్తున్నాము. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సల్మాన్ సార్ వచ్చి నీట్గా డిస్క్రిప్షన్, ఈమె వచ్చి అబ్స్ట్రాక్ట్ అనమాట, నీట్గా అంతా కవర్ చేసి చక్కగా చెప్పినారు. మిగతా పిల్లలు కూడా ఎవరన్నా మీకేమనిపించింది? హెచ్ఎం మేడం వచ్చింది ఉత్తి పడేస్తుందప్ప, అన్ని మంచివే చెప్పాలని ఏం లేదు. వాట్ ఏం క్వాలిటీస్ ఉన్నాయి రానన్న.